మనకు మామూలుగా గుమ్మడికాయ చెప్పుకున్నట్టే గుమ్మడి చెట్లు ఉంటాయి అడవుల్లో. గుమ్మడి టేకు, గుమ్మడి కర్ర. గుమ్మడికాయ చాలా అందంగా ఉంటుంది ఫర్నిచర్. బీరువా చేసుకున్న తేలిగ్గా తెల్లగా బాగుంటుంది గుమ్మడి కర్ర. ఓకే. అలాగే గుమ్మడి చెట్టు బెరడిది. గుమ్మడి చెట్టు బెరడు ఇప్పుడు లేవు చెట్లు, కానీ మనం పెంచుకుంటే అలాంటి చెట్లు మనం పెంచి ఉంచితే నెక్స్ట్ తరం పిల్లలకి, నెక్స్ట్ తరం వాళ్ళకి బాగా ఉపయోగపడతాయి అన్నమాట ఇవి. గుమ్మడి గుమ్మడి టేకని గుమ్మడి చెట్టు అని పిలుస్తారు. గుమ్మడి చెట్టు, గుమ్మడి చెట్టు మన చెట్లు ఇంకా ఉన్నాయి, మన మన కొండ మీద ఉన్నాయి, ఈ పొలంలో ఉన్నాయి గుమ్మడి చెట్లు ఉన్నాయి. ఫర్నిచర్ బాగా చేసుకున్నారు. ఇది కూడా గుమ్మడి చెట్టు బెరడు
ఏ మనమేండి
పొడి, తాటి బెల్లం, తాటి బెల్లం, గుమ్మడి చెక్క, గుమ్మడి చెట్టు బెరడు పొడి ఒక వంద గ్రాములు, కేజీ తాటి బెల్లం మెత్తగా కుమ్మేసి చిన్న చిన్న ఉండలు తీసుకుంటే, అంటే భార్యాభర్తలతో తీసుకోవాలన్నమాట అండి.
మంచినీళ్ళండి.
తీసుకుంటే సంతానోత్పత్తి కలుగుతుంది. రేపు పెద్ద సమస్య మనకి పిల్లలు పుట్టడం అనేది. ఇప్పటికే అన్నీ పోయాయి, ఇంకేం లేవు. ఎప్పుడైతే మనుగడ పోయిందో సంతానోత్పత్తి పోయింది.
అలా కాదండి, ఇంకేం పడుకుడు అంతా వెళ్ళిపోతున్నారు,
హనీమూన్లు ఎక్కువైపోయి కొలిది ఇంకెవరికి పిల్లలు పుట్టరు.
చంద్రుడి దగ్గరికి వెళ్ళిపోతున్నారు ముందు.
అలా ఇంక యాంత్రికంగా పిల్లల్ని పుట్టించుకోవాలన్నమాట. ఆడు మిషన్లాగా ఉంటాడు, మళ్ళీ మిషన్లాగా చూస్తాడు. దానికన్నా ఓ రూపాయిని కొనుక్కుంటే నయం.
చేపలు చేసి పెడుతున్నారు.
ఎందుకంటే ఎక్కువ మాట్లాడితే చిప్పు తీసేస్తాం, పడి ఉంటుంది. ఓకే.
ఓం నమో భగవతే మహాసుదర్శనాయ ధన్వంతరయే సర్వభయ వినాశాయ త్రైలోక్యపతయే శ్రీ మహావిష్ణు స్వరూప
వాసుదేవాయ అమృతకలశహస్తాయ సర్వరోగ నివారణాయ త్రైలోక్య ధన్వంతరీ స్వరూప
శ్రీ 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 ఔషధ చక్రనారాయణాయ స్వాహా.
ఇది తెల్లగలిజేరు. కిడ్నీ ఫెయిల్యూరు, కిడ్నీకి పోయింది, డయాలసిస్ చేసుకోవాలి, క్రియాటిన్ లెవెల్స్ పెరిగిపోయాయి, యూరిన్ రావట్లేదు అన్న టైంలో ఈ గలిజేరుని పునర్నవారిష్ట, ఆయుర్వేదంలో పునర్నవ, పునర్నవ అంటే మళ్ళీ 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 యవన, మళ్ళీ నవం, కొత్తగా సెల్ జనరేట్ చేస్తామంటుంది. మళ్ళీ ఆర్గాన్ని మళ్ళీ మనిషిని కొత్తగా తయారు చేస్తామంటుంది పునర్నవం. అలా అంటే అంత అద్భుతమైన మొక్క ఇది. ఆ కిడ్నీ మళ్ళీ ఫంక్షన్ మళ్ళీ వచ్చి ఆ క్రియాటిన్ లెవెల్స్ తగ్గిపోయి చక్కగా డయాలసిస్ వెళ్ళకుండా ఉంటారు. డయాలసిస్కి వెళ్ళినప్పుడు కూడా బయటకు వచ్చిన వాళ్ళు ఉన్నారు ఇది వాడి. అలాంటే ఇది మామూలుగా కూర వండి తినుకోవచ్చు, లేదా ఈ రసం, లేదా ఎండిపోయింది కషాయం పెట్టి తాగొచ్చు. మీరు ఏ మందులు వాడుతున్నా, డయాలసిస్లో ఉన్నా ఏంటి ఇది వాడితే మందులు వాడడం తగ్గుద్ది, డయాలసిస్లు కూడా తగ్గుతాయి. కొంతమందికి పూర్తిగా డయాలసిస్ నుంచి బయటకు వచ్చేసిన వాళ్ళు కూడా ఉన్నారన్నమాట.
పునర్నవ, మీకు ఇది గలిజేరు. కరెక్ట్గా మీకు పచ్చి మొక్కలు చూపిస్తాం, అలాగే మేము ఇంతకుముందు పెట్టాం ఫోటోలు, అది చాలా బాగుంటుంది అన్నమాట. ఇది కూడా అందరికీ తెలిసిందే. పారిజాతం. పారిజాతం ఎవరింట్లో ఉంటుందో ఆ వాసన ఎవరైతే పీలుస్తారో వాళ్ళకి మనశ్శాంతి ఉంటుందండి, భయం బెంగ ఏమి ఉండదు. అంటే మనం అంటే నిద్ర బాగా పడుతుందన్నమాట పారిజాతం వాసన చూస్తే. మామూలుగా పారిజాతం ఆకులు కషాయం మామూలుగా చాలామంది చెప్పేది దీని గురించి, కీళ్ళ నొప్పులు తగ్గుతాయనేది. మామూలుగా పారిజాతం కషాయం తీసుకుంటే కీళ్ళ నొప్పులే కాదు, వాత పిత్త కఫాలు బ్యాలెన్స్ అవుతాయి అన్నమాట. అంటే ఏ జబ్బులు రాకుండా చేస్తాయి. ఇది కూడా ఎండబెట్టి పొడి చేసి టీ పొడిలో కలిపేసుకుని రోజు టీలో తాగేసాం అనుకోండి, టీ అలవాటు ఉన్న వాళ్ళు టీ లేకపోతే ఉట్టి ఆకు పొడి చేసి కొంచెం మరగబెట్టుకుని బెల్లం వేసి తాగారనుకోండి రోజుని, చాలా జబ్బులు రాకుండా ఉంటాయి అన్నమాట. ఉన్నాయి కూడా పోతాయి, మంచిది. ఆకులు ఆకులు పారిజాతం ఆకులు.
ఓం నమో భగవతే మహాసుదర్శనాయ ధన్వంతరయే సర్వభయ వినాశాయ
నివారణాయ
త్రైలోక్యపతయే శ్రీ మహావిష్ణు స్వరూప
కృష్ణస్వరూప హరిస్వరూప
శ్రీ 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 ఔషధ చక్రనారాయణాయ స్వాహ.
శ్రీనారాయణాయ స్వాహ నమః.
నమస్కారం అండి. మరి గురువుగారిని చూస్తుంటే నాకు మనస్తత్వం అయితే చిన్నపిల్లల మనస్తత్వం లాగా ఉంటుంది. మరి ఆ భోజనం సంగతి చూస్తే ఆ భోజనం మనం తింటుంటే దానిలో ఆయన ప్రేమ, ఆప్యాయత, అభిమానం అన్నీ కనిపిస్తూ ఉంటాయి. అందుకే అంత రుచిగా ఉంటుందేమో అని అనిపిస్తూ ఉంటుంది. చేసిన తీరు వేరు, తర్వాత దాన్ని అడిగ తిన్నారా అని అడగటం, అక్కడ పంచి అక్కడ పెట్టే తీరు అన్నీ కూడా చాలా అసలు మనం ఇంట్లో కూడా అట్టా ఒక్కోసారి పెట్టుకుంటామో పెట్టుకోమో అనిపిస్తుంది మన పిల్లలకి, మన కుటుంబంలో సభ్యులకి అలా పెడతారు. తర్వాత మరి ఈ ఆయుర్వేద ఇది ఒక గురువుగారు ఒక ఉద్యమంలాగా చేపట్టారు. ఇవాళ పరిస్థితుల్లో ఈ ఉద్యమం చెప్పాలంటే ఒక యుద్ధం చేయటమే. మరి ఈ యుద్ధంలో మేమందరం ఏదో రామరావణ యుద్ధంలో కనుక ఉడతలు సహాయపడినట్టు మేమేమన్నా కొంచెం సహాయపడగలమని చెప్తూ నేను సెలవు తీసుకుంటాను.